దళిత సోదరుడు దివ్యాంగుడు ఇమాన్యుయల్ టీ బంక్ పెట్టుకొని, కాకుటూరు చెందిన వ్యక్తి, టీ బంక్ పెట్టుకొని బతుకు సాధిస్తున్నాడు. గత వారం నిర్దాక్షిణ్యంగా అధికారులు వచ్చి ఆయన టీ బంకును తొలగించడం జరిగింది. అధికారులు వాళ్ళకి తడ నుంచి కావలి వరకు ఉన్న షాపులు వాళ్ళకి కనపడట్లేదా? ఒక్క ఇమాన్యుయల్ షాప్ ఒకటే వాళ్ళకి కనపడిందా? ఒక దళిత పేద సోదరుడు షాప్ మాత్రమే వాళ్ళకి తొలగించాల్సి వచ్చింది. అంటే ఆయన చేసిన తప్పు ఏంటంటే ప్రభుత్వాన్ని నిలదీయడం. ఏదైనా పట్టాల విషయంలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి నిలదీశాడని చెప్పి గట్టిగా ప్రశ్నిస్తే మీరు కక్ష సాధింపు చర్యగా ఒక దళిత పేద సోదరుడి కడుపు కొట్టారు, ఆయన జీవనాధారం లాక్కున్నారు. ఇదే విధంగా అక్కంపేటలో గత నెల సిజేఎఫ్ఎస్ భూములు 5 మంది దళిత రైతుల భూములు ఒక రెడ్డి పేరు మీదకి పట్టా మారిపోద్ది, రికార్డ్స్ మారిపోతాయి. అధికారులు రికార్డ్స్ మార్చేసి అది ప్రభుత్వ భూములకి ప్రభుత్వానికి అమ్మేసి దానికి పేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చే ప్రయత్నం, అది కూడా అధికారుల మీద ప్రెషర్. ఇక్కడ అధికారుల మీద ప్రెషర్. మన వెంకటాచలం మండలంలో ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది. జైపాల్ మరొక దళితుడు, ఆయన పేరు మీద 18 ఎకరాలు కౌలు తీసుకున్నట్టు రికార్డ్స్ ఈ క్రాప్ బుక్ చేసేశారు. ఆయన రిక్వెస్ట్ కూడా పెట్టుకోలేదు. ఆయన స్వయంగా వెళ్ళి అధికారులకి, కలెక్టర్కి అర్జీ పెట్టుకొని నాకు న్యాయంగా రావాల్సింది ఇచ్చి మిగిలింది నాలాగా మోసపోయిన రైతులకి ఇవ్వండి అని చెప్పి ఇప్పించండి అని చెప్పి ఆయన అర్జీ పెట్టుకుంటే ఆయన మీద కేసు. దానికి సంబంధించి అధికారుల మీద ఏ చర్యలు తీసుకోరు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కానివ్వండి, మొత్తం త్రూ అవుట్ అధికారులని పూర్తిగా ప్రెషరైజ్ చేసి ఈ విధంగా పేదల మీద, పేద ప్రజల మీద, దళితుల మీద ఈ విధంగా కక్ష సాధింపు చేయడం ఎంత మాత్రం కరెక్ట్ అనేది మీ అందరూ ఆలోచించుకోవాలి. ఒక పక్కన ముఖ్యమంత్రి గారేమో నేను మాది పేదల ప్రభుత్వం, పేదల కోసంగా నేను పనిచేస్తున్నా అంటాడు. మరో పక్కనేమో వాళ్ళ ఎమ్మెల్యేలు, అధికారులు కేవలం పేదల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు, దళితుల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. అంటే ఆయన ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడా, లేకుంటే ఆయన మాట చెల్లటం లేదా అనేది ముఖ్యమంత్రి గారు ఒకసారి గట్టిగా ఆలోచించుకోవాలా.
మా ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మా దృష్టికి ఏ విషయం వచ్చినా కూడా వెంటనే మేము రియాక్ట్ అయ్యి వాటికి సంబంధించి మేము కరెక్షన్స్ చేసుకుంటా వచ్చాం. వావులేటిపాడులో కాకాని గోవర్ధన్ రెడ్డి స్వయంగా దళితుల భూములు కబ్జా చేసినప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వచ్చి సర్వే చేసి మళ్ళీ అది పేద రైతులకి బ్యాక్ ఇప్పించే ప్రయత్నం చేసాం. ఇప్పుడు ఒక్కొక్క ఎకరా అది 3 కోట్లు చేస్తుంది. ఇప్పుడు అక్కంపేటలో జరిగింది డైరెక్ట్ గా కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరుడు, ఆయన పార్ట్నర్, ఆయన పేరు మీదకి ఎలా మారింది, రికార్డ్స్ ఎలా మారినాయి, వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా అధికారుల మీద? ఎందుకు తీసుకోలేకపోతున్నారు కలెక్టర్ గారు? వాస్తవానికి కలెక్టర్ గారు ఇటువంటి చర్యలు జరిగినప్పుడు వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలి. వాళ్ళ మీద ఎవరి ప్రోద్బలంతో వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఇమీడియట్ గా సస్పెండ్ చేసి ఉండాలి. అక్కంపేటలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, జైపాల్ విషయంలో యాక్షన్ తీసుకోలేదు. అంటే కలెక్టర్ వ్యవస్థ కానివ్వండి, ఎస్పీ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. Police and revenue officials complete గా ఎమ్మెల్యేల చేతి కిందకి వెళ్ళిపోయారు. పేదల మీద మీ ప్రతాపం చూపించబాకండి. ఒక దళిత సోదరుడు ఒక టీ బంకు పెట్టుకొని బతుకుతా ఉంటే మీకు ఎందుకు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు? ఇప్పుడు ఈ సోదరుడికి జీవనాధారం పోయింది. ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అధికారులు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆయనకి మరొక జీవనాధారం చూపించడానికి ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. తనకి కాంపెన్సేషన్ కూడా ప్రభుత్వమే ఇవ్వాలి. లేదంటే మొత్తం తడ నుంచి కావలి దాకా కూర్చొని రండి, అందరు అన్ని ఉన్న షాపులన్నీ ఎంక్రోచ్మెంట్స్ అన్ని మీరు రండి కూర్చుందాం. ఒకే ఒక్క షాప్ మాత్రమే మీకు కనపడిందా? కక్ష సాధింపుల కోసంగానే మీకు పూర్తి మెజారిటీతో 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించింది, ఒక ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసింది. ఈ విధంగా తెలుగుదేశం నాయకుల మీద కానివ్వండి, లేకుంటే పేదలు దళితుల మీద కక్ష సాధింపుల కోసమా మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించింది? తెలుగుదేశం నాయకులంటే నాగేంద్ర అన్న మీద చదువుకుని రాజకీయాల్లోకి వచ్చి ఏదో మార్పు తీసుకుని రావాలనుకుంటే ఆయన మీద కూడా కక్ష సాధింపు, వేయింగ్ బ్రిడ్జిని తీసేశారు. ఇదే విధంగా ఏదో ఒక సాకు చెప్పి తొలగించేశారు. గంగాధర్ యాదవ్ రొయ్యల ఫిష్ పాండ్స్ ఉంటే అవి కూడా కొట్టేశారు. ఈ విధంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే ఒక ఏకైక అజెండా పెట్టుకొని ఇట్లా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.